యా శిరీష్ గారు, ఆ, ఈ సినిమాలో చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నారు మీరు.
నమస్కారం అండి. Thank you, thank you.
ఆ, అంటే మీరు ఈ టూ ఇయర్స్ గ్యాప్లో రీసెంట్గా ఒక ఆల్బమ్ సాంగ్ చేశారు హిందీ హిందీలో.
హిందీలో అవును.
అంటే మీరు బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇవ్వడానికి అది ఒక జస్ట్ శాంపిల్ అనుకోవచ్చా?
ఆ. లేదండి, ఆ ఆల్బమ్ రావడం టోటల్గా లక్, ఫ్లూక్. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, లేదా దానికోసం నేను ట్రై కూడా చేయలేదు. ఆ ఆల్బమ్ ప్రొడ్యూసర్ నన్ను పిలిచి ఆపర్చునిటీ ఇచ్చేసరికి తీసుకున్నాను. బట్ ఏమైనా మంచి అవకాశం వస్తే వేరే ఇండస్ట్రీకి వెళ్తాను తప్ప, బట్ నా ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ మాత్రం మన ఇండస్ట్రీ మీద ఉంటుంది, తెలుగు సినిమాలోనే.
Okay Sir, అంటే మీరు ఈ స్టోరీ విన్నప్పుడు అంటే అంటే why remake again?
Thank you. Straight కథలు అంతగా నచ్చినప్పుడు రీమేక్ చేయడంలో తప్పేం లేదు. సో అందుకే మళ్ళీ ఇంకొక రీమేక్ ఎంచుకున్నానండి.
శిరీష్ గారు, మీరు ఇప్పటి వరకు లవర్ బాయ్ గాను పక్కింటి కుర్రాడుగానే కనిపించారు.
చెప్పండి.
మాస్ హీరో కథలు మీ దగ్గరికి రావట్లేదా? మీరు వాటిని చూస్ చేసుకోవట్లేదా?
ఆ, మనం ప్రిపేర్డ్గా ఉన్నప్పుడు అవి మనకు వస్తాయి. సో నేను ఇంకా వాటి అవి చేయడానికి రెడీగా లేను అనుకుంటున్నాను మేబీ. బట్ త్వరలో ఇంకొంచెం ఇంకొన్ని రెండు మూడు సినిమాల తర్వాత అలాంటి పాత్రలు పోష పోషించడానికి నేను రెడీగా ఉంటా. ఆ, అప్పుడు మేబీ మాస్ కథల కోసం వెతికి అలాంటి సినిమాలు చేస్తాను.
పాన్ ఇండియా సినిమా మరి ఎప్పుడు ఆశించవచ్చు మీ దగ్గర నుంచి?
ఏంటండి
Pan India cinema.
Pan India సినిమానా? అవి మనం ప్లాన్ చేస్తే అవి కొన్నిసార్లు అయిపోతాయి. ఇప్పుడు మన కార్తికేయ కానీ పుష్ప కానీ స్టార్ట్ చేసినప్పుడు పాన్ ఇండియా అనుకుని స్టార్ట్ చేయలే, బట్ అలా అయ్యే ఆ, వచ్చే సినిమాలో వన్ టూ త్రీ ఫిల్మ్స్లో ఏదైనా కంటెంట్ యూనివర్సల్ అపీల్ ఉంటుంది, మన తెలుగు రాష్ట్రాలు దాటి కూడా ఆడియన్స్కి నచ్చుద్ది అనుకుంటే డెఫినెట్గా దాన్ని ఒక pan south or pan India ఫిల్మ్గా release చేస్తాం.